అందరికీ నమస్తే అండి. చాలా రోజులుగా, చాలా నెలలుగా ఇందిరమ్మ ఇళ్ల గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే కొద్దో గొప్ప ఊరట లభించిందనే చెప్పుకోవచ్చు. కానీ ఎవరికైతే ఈ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత కూడా, పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ పాత ఇల్లుల్ని కూల్ చేసుకొని ఇల్లులు అనేది బేస్మెంట్ వర్క్ అనేది కట్టుకోండి. ఎందుకంటే ఆ బేస్మెంట్ వర్క్ కట్టుకున్న తర్వాత మీకు అమౌంట్ అనేది తొందరగా జమ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు పాత ఇల్లులన్నీ కూలగొట్టుకోండి అని చెప్పడం జరిగింది. దీని తర్వాత పట్టాలు ఏదైతే ఈ ఇల్లు మంజూరైన ఈ పట్టాలు అందుకున్న వారి ఇల్లులు కూడా తొందరగా కూలగొట్టుకోవడం అనేది జరిగిందనమాట. కానీ ఏదైతే ఈ కూలగొట్టుకున్న తర్వాత ఈ ఇల్లు కట్టుకునే క్రమంలో మళ్ళా ఈ అధికారులు కలిసిన తర్వాత మీ పేర్లు అనేది లేవు అని చెప్పడం అనేది జరిగిందంట. ఇది ఎక్కడో కాదండి, ఖమ్మం జిల్లాలో అనేది జరిగిందనమాట. ఆల్రెడీ పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా ఇళ్ళను అనేది క్యాన్సిల్ చేయడం అనేది జరిగింది. అది ఎందుకు జరిగిందో మరి ఎవరు తప్పిదో అనేది తెలియదు. కానీ ఆల్రెడీ ఉన్న ఇల్లులు కూలగొట్టుకొని కిరాయి ఇళ్ళలో పోయారనమాట. కిరాయి ఇళ్ళలో పోయిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే మీ పేరు మీ లిస్టులో లేదని చెప్పేసారు అనమాట. ఇప్పుడు ఏం చేయాలనేది ఎటువంటి అసలు ఏం అర్థం కావట్లేదు, వాళ్ళు తలకాయ పట్టుకొని కూర్చున్నారు అనమాట. దీని తర్వాత అధికారులు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏమో తెలియదు. కానీ ఈ విషయం అయితే ఖమ్మంలో అయితే జరగడం జరిగింది. మీకు చెప్దామన్న ఉద్దేశంలో ఈ video అయితే చేస్తున్నాను అనమాట. ఒకటికి 100 సార్లు, ఒకటికి 10 సార్లు కాదండి, ఒకటికి 100 సార్లు ఇల్లు కన్ఫర్మ్ అయిందా లేదా అని తెలుసుకున్న తర్వాత అధికారులను అందరినీ తెలుసుకొని కలిసి పట్టాలు తీసుకొని ఇంకా కూడా ఒకటికి 10 సార్లు అసలు ఎలా ఎంక్వైరీస్ అంటే వాళ్ళు చేసే ఎంక్వైరీ కంటే మీకు వచ్చిందా రాలేదా అన్న ఎంక్వైరీ మీరు ఇంకా 100 సార్లు ఎక్కువ చేసుకొని పాత ఇల్లులనే కూలగొట్టుకోండి. అలాగే తొందరపడకండి, ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయిందన్న వాళ్ళ పేర్లు కూడా ఆ లిస్టులంగా పేర్లు అనేది తొలగించడం అనేది జరిగిందంట. అందుకని ఒకటికి 100 సార్లు వాళ్ళు ఎంత ఎంక్వైరీ చేస్తారో మీరు కూడా అంతే తొందర అయితే పడకండి. ఎందుకంటే ఏదో ఇల్లు శాంక్షన్ అయినంత మాత్రం సంబరపడి ఆ లడలడని మీరు ఉన్న ఇల్లు కూడా కూలగొట్టుకున్నారు అనుకోండి, మీరు రోడ్డు మీదకి వచ్చేయడం ఇక. అందుకనే ఒకటికి 4 సార్లు మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీ పాత ఇల్లు కూలగొట్టుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కొత్త ఇల్లుకి అయితే శాంక్షన్ చేసుకున్న తర్వాత మీరు కట్టుకోండి. ఎందుకంటే ఇది ఖమ్మంలో అనేది చాలా మంది కూడా జరిగిందంట. ఇది ఏంటంటే ఇలా పేపర్లో న్యూస్ అనేది రావడం కాబట్టి మీకు చెప్దామన్న ఉద్దేశంలో, ఎందుకంటే కొంతమంది తెలియవచ్చు, కొంతమంది తెలియకపోవడం అనమాట. వీడియోల ద్వారానే చాలా మందికి తెలుస్తుంది కాబట్టి మీకు చాలా క్లియర్గానే చెప్తున్నాను అనమాట. అతి ముఖ్యంగా L1లో వచ్చిన వాళ్ళైతే అతి ముఖ్యంగా తొందరపడి మీ పాత ఇల్లు కూలగొట్టుకోకండి. ఎందుకంటే ఒక్కసారి ఇల్లు కూలగొట్టుకున్న తర్వాత ఒకవేళ మీ పేరు లేదు అని తెలిసింది అనుకోండి, ఏం లేదు ఇక తలకాయ పట్టుకోవడం. ఇక ఆ ఇల్లుకి వచ్చి 5 లక్షలు ఏమో కానీ మళ్ళీ ఈ ఇల్లు కట్టుకోవాలంటే మళ్ళీ ఇంకో 5 లక్షలు అప్పు చేసుకొని మీ ఇల్లు కట్టుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. దయచేసి తొందర అయితే పడకండి. గవర్నమెంట్ అయితే ఒకటికి 10 సార్లు మధ్యతరగతి కుటుంబాలకు ఎంపిక చేస్తామని చెప్పింది కాబట్టి వాళ్ళు ఎంపిక చేసి పూర్తిగా మీ పేరు మీద హ్యాండ్ ఓవర్ చేసి మీకు కన్ఫర్మ్ అయిందని అధికారులే మీ వెంట పడి ఇల్లు కట్టించే అంటే ఇల్లు కట్టించే అంత స్థాయికి తీసుకొచ్చిందా కూడా ఆగండి. ఎందుకంటే ఏదో మీ పేరు వచ్చేసింది కానీ మీరు లొడలొడ పోయి మీరు వాళ్ళు చెప్పముందుకే చేయముందుకే మీరు పోయి ఇల్లు కూడా కొట్టుకున్నారు అనుకోండి, ఇలాంటి పరిస్థితి అయితే రావచ్చు అనమాట. అందుకని మీకు తెలవాలన్న ఉద్దేశంలో ఈ video చేయడం జరిగింది. దయచేసి ఒకటికి 4 సార్లు ఆలోచించండి. ఇంకో విషయం ఏంటంటే ఈ L2 గురించి కూడా చాలా మంది వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. ఎంత వెయిటింగ్ అంటే L1లోకి వచ్చిన వాళ్ళకే ఇప్పుడు గందరగోళం ఉంది. ఇక L2కి ఎంత గందరగోళం అయితే అనేది కూడా అసలు నాకు తెలిసి ఇప్పుడు అసలు ఏం అర్థం కావట్లేదు చాలా మంది కూడా. ఎందుకంటే ఈ L1లోకి ఆల్రెడీ పట్టా ఇచ్చిన వాళ్ళకే కొంతమందికి మళ్ళీ పేర్లు లేవని చెప్తారు. అంటే ఈ L2 పరిస్థితి ఏందనేది కూడా తెలుస్తలేదు. ఇప్పటి వరకు అసలు చాలా వరకు అసలు లిస్టులు రావాల్సి ఉండే, అసలు ఇప్పటి వరకు లిస్టులు లేవు. అసలు ఎంతమందికి ఇస్తారో కూడా అడుగు తెలియదు. అసలు ఏం జరుగుతుందనేది కూడా అసలు జనాలకైతే అంతు చిక్కడం లేదు. కానీ ఒకటే ఒకటి ఎదురు చూస్తారు, మా పేరు ఎప్పుడు వస్తుంది, మాకు ఇల్లు ఎప్పుడు వస్తుంది మాత్రం ఈ ఉన్న పనులను కూడా ఇచ్చిపెట్టి అసలు ఎక్కడ లేని ఆశలు పెట్టుకొని మరి గంపెడంత ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తారు. కానీ లాస్ట్కి ఒకసారి గవర్నమెంట్ మరి ఎంతమంది మొహాలలో ఈ మన నవ్వు చూస్తుంది, ఎంతమంది ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేది ఇక రాబోయే రోజుల్లో తెలుస్తుంది. మీరెంత ఆలోచిస్తారో మేము కూడా అంత ఎక్కువ కూడా మేము కూడా లిస్టుల గురించి తెలిసి చూస్తున్నాం. ఎందుకంటే లిస్టులో వచ్చిన వెంటనే చాలా మంది కూడా తెలియజేద్దామనే ఉద్దేశంలో మీరెంత ఎదురు చూస్తున్నారో మేము కూడా అంతే ఎదురు చూస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన ఈ విషయంలో మాత్రం తొందరపడకండి. ఎందుకంటే ఖమ్మంలో మాత్రం చాలా మంది కూడా ఇలా జరిగిందంట. లిస్టులో పేర్లు వచ్చి పత్రాలు ఇచ్చిన వాళ్ళు కూడా కొంతమందికి ఇలా జరగడం జరిగింది. కాబట్టి దయచేసి తొందరపడకండి. ఎటువంటి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా video చూస్తుండండి. ఎందుకంటే మేము ఏదో వ్యూస్ గురించో లేకపోతే ఇంకేదో మాకు రావాలని కాదు, ప్రతిదీ కూడా ఒక నలుగురు చేరవేయాలన్న ఉద్దేశంలో మేము ఈ videos అనేది చేస్తున్నాం. కాబట్టి దయచేసి 1-4 సార్లు మీరు ప్రతిదీ కూడా తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి.